ఇప్పుడు ఆయన ఒకటి చెప్పాడు, అరే మరో 15 ఏళ్ళు, ఈ 5 ఏళ్లే కాదు ఇంకొక 15 ఏళ్ళు కూడా మనందరం జెండా మోయాల్సిందే అని పాపం వాళ్ళ కార్యకర్తలకి చెప్పాడు. వాళ్ళ దౌర్భాగ్యం చూడండి పాపం జనసేన వాళ్ళది, ఈ పగోడికి కూడా రాకూడదు. అంటే వాళ్ళ జెండాలు మోయటమే కాదు, వాళ్ళ పాపాలని, టీడీపీ వాళ్ళ పాపాలను కూడా జనసేన వాళ్ళు మోయమని చెప్తున్నాడు పవన్ కళ్యాణ్.
నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు కట్టు బానిస అంట. జెండాలతో పాటు కేసులు కూడా మోస్తున్న కట్టు బానిస, కట్టప్పను మించిన కట్టు బానిస అంటూ వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు. పేర్ని నాని గారు కూడా మాట్లాడడం జరిగింది. అసలు ఆయన ఏం మాట్లాడారు ఫస్ట్ ఉన్న తర్వాత మాట్లాడు
అరే మరో 15 ఏళ్ళు, ఈ 5 ఏళ్లే కాదు ఇంకొక 15 ఏళ్ళు కూడా మనందరం జెండా మోయాల్సిందే అని పాపం వాళ్ళ కార్యకర్తలు
చెప్పాడు.
ఎక్కడా చూడని బానిస.
జెండా మోయమని పవన్ కళ్యాణ్ గారు చెప్పాడంట. ఎవరు జెండాలు ఎవరు మోస్తున్నారు ఇక్కడ? జనసేన వాళ్ళు జెండాలు టీడీపీ వాళ్ళు మోస్తున్నారు, టీడీపీ వాళ్ళ జెండాలు జనసేన వాళ్ళు మోస్తున్నారు. అలా మోయడం ఏంటి? పొత్తు కదా పెట్టుకుంది, కలిసి కదా నడుస్తుంది. సీఎం గారు చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, రెండు పార్టీలు కలిసి ముందుకు వెళ్తున్నాయి, రెండు పార్టీలు కార్యకర్తలు కలిసి ముందుకు వెళ్తున్నారు. దీంట్లో జెండాలు మోయడం ఏంటి? అసలు జెండా మోయడం అంటే అర్థం ఏంటి? సరే, చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చినప్పుడు, లేదంటే రేపు ఎలక్షన్స్ లో ఆయన జనసేన పార్టీ పట్టుకోలేదా మొన్న ఎలక్షన్స్ లో? అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ జెండా, టీడీపీ పార్టీ జెండా పట్టుకోలేదా? కళ్ళకి స్పష్టంగా కనిపించింది కదా. మరి నరేంద్ర మోడీ గారు వచ్చినటువంటి సభలో వీళ్ళు అదే అధపాతాళానికి తొక్కుతాన్నాడే ఆ సభలో టీడీపీ పార్టీ జెండా పవన్ కళ్యాణ్ గారు పట్టుకున్నారు, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ జెండా చంద్రబాబు నాయుడు గారు పట్టుకున్నారు. జెండాలు మోయడం ఏంటి అసలు? ఏమవుతుంది? ఇప్పుడు టీడీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి జనసేన పార్టీ జెండా ఏదైతే కండువా ఉంటుందో అది వేసుకుని వెళ్తారు. అదేవిధంగా జనసేన పార్టీ అభ్యర్థి పవన్ కళ్యాణ్ టీడీపీ పార్టీ కండువా మెళ్ళ కట్టుకుని వెళ్తారు. దాంట్లో తప్పే ఉంది. పొత్తు పెట్టుకోవడం అంటే జెండాలు మోయడమా, కూలీగా పనిచేయడమా? అట్లెట్లయితుంది అర్థం కావట్లేదు. రాజశేఖర రెడ్డి గారు కూడా ఒకనొక టైంలో చాలా మందితో పొత్తులు పెట్టుకున్నారు. కేసీఆర్ గారు కూడా చాలా మందితో పొత్తులు పెట్టుకున్నారు. చాలా మంది చాలా మందితో పొత్తులు పెట్టుకుంటారు. ఇప్పుడు బీజేపీ పార్టీ దేశంలో అనేక పార్టీలతో పొత్తు పెట్టుకుంది. అలా అని చెప్పేసి బీజేపీ పార్టీ నాయకులందరూ కూడా జెండాలు మోయడమా? లేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూటమి ఉంది, ఇండి కూటమి అని చెప్పేసి, అది కూడా అనేక పార్టీలతో పొత్తు పెట్టుకుని ముందుకెళ్తా ఉండదు వివిధ రాష్ట్రాల్లో. అంటే ఇప్పుడు వాళ్ళంతా కూడా జెండాలు మోయడమా? అంటే జనసేన పార్టీ కార్యకర్తల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడం కోసం వీళ్ళు ఉపయోగించేటువంటి భాష ఇది అనమాట. జెండాలు మోయడం, జెండాలు మోయడం. పొత్తు పెట్టుకుంటే జెండాలు మోయడం ఎట్టయితుంది తెలియగలుగుతారు. సో ఇలా రెచ్చగొడతారనమాట. మనం రెచ్చిపోవాల్సిన పని అయితే లేదు, పెద్దగా పట్టించుకోవాల్సిన పని కూడా లేదని చెప్పేసి టీడీపీ వాళ్ళు జనసేన పార్టీ కార్యకర్తలు నాయకులు చెప్పుకోవడం అయితే జరుగుతుంది.